అశ్వాపురంలో ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల కేంద్రంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కాంతారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రజాపాలన పేరిట స్వీకరించిన దరఖాస్తులు ఏమయ్యాయని, ఇటీవలే కులగణన సర్వే పేరిట స్వీకరించిన డేటా ఏమైందని, ఏడాది కాలంగా ఎన్ని ప్రజాపాలన అప్లికేషన్లు పరిష్కరించారో చెప్పకుండా మళ్లీ ప్రజాపాలన దరఖాస్తుల పేరిట గ్రామ సభలు నిర్వహించి ఏం చేస్తారంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది కాలంగా వివిధ పథకాలకు దరఖాస్తులు స్వీకరించడం, అర్హులను లబ్ధిదారులను సంబంధిత కార్యాలయాల చుట్టూ తిప్పిస్తూ జనాలతో ఆటలాడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోడి అమరేందర్ యాదవ్, సీనియర్ నాయకులు ఈదర సత్యనారాయణ, జాలే రామకృష్ణ, కందుల కృష్ణార్జునరావు, సూదిరెడ్డి గోపిరెడ్డి, వెన్న అశోక్ కుమార్, మండల మహిళా అధ్యక్షులు తోకల లత, యువజన అధ్యక్షులు గద్దాల రామకృష్ణ పాల్గొన్నారు.
కట్టకుండా నువ్వు ఆ పక్కనే రెండు గురుకులాలను కూడా ఏర్పాటు చేస్తున్నావు. ఎందుకంటే నియోజకవర్గానికి ఇది హెడ్ క్వార్టర్ అవుతుంది. అంటే హెడ్ క్వార్టర్ లాంటిది రేపు భవిష్యత్తులో. నేను హెడ్ క్వార్టర్ ఎందుకు అంటా ఉన్నా అంటే అశ్వాపురాన్ని మణుగూరు పరిస్థితి ఎట్లుందంటే ఈ సింగరేణుడు ఇటు నాలుగు రోజులు అవుతాడు, నాలుగు రోజుల తర్వాత ఇటు అవుతాడు, కాలేజీ ఇటు కట్టినాం అనుకో ఇటు అవుతాడు, ఇదంతా డిస్టర్బ్ అవుతుంది. అశ్వాపురం అయితే అసలు ఎటు డిస్టర్బ్ కానటువంటి ఏరియా, ఇది సెంటర్ పాయింట్ మనకి బాగుంటుంది, మెయిన్ రోడ్ ఏమంటే మనకు ఉన్నటువంటి స్థలం కూడా అని చెప్పేసి ఇక్కడ రెండు గురుకుల కళాశాలలు, పాలిటెక్నిక్ కాలేజీ, ఆ గుట్ట మీదనేమో మన బీజీ కొత్తూరు దగ్గర గుట్ట మీదనేమో నవోదయ పాఠశాల, దానికి రెండు కోట్ల రూపాయలు అనుకుంటా, రెండు కోట్ల రూపాయల రోడ్డు కూడా సెంట్రల్ నుండి వాళ్ళు ఏమన్నారంటే రోడ్డు లేకపోతే మేము మీ మీ కాలేజీ క్యాన్సిల్ చే మీ స్కూల్ క్యాన్సిల్ చేస్తామంటే ఇమీడియట్గా దానికి రోడ్డు పోసి నేను శంకుస్థాపన కూడా చేసిన. దాని పక్కనే ఉన్నటువంటి స్థలాన్ని ఇంకా దగ్గర దగ్గర తొంభై ఎకరాల స్థలం ఉంటే తొంభై ఎకరాలలో ముప్పై ఎకరాలేమో ఆయిల్ ఫామ్ కోసం, మిగతా డెబ్బై ఎకరాలు అరవై ఎకరాలని సీడ్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఇవాళ అది కూడా ఇక్కడ పెట్టేటువంటి పరిస్థితి లేదు. అది కూడా మొన్న అగ్రికల్చర్ మినిస్టర్ గారు అనౌన్స్ చేసే ఉన్నారు, మీ పేపర్లలో అన్నింటిలో వచ్చింది. మా ఏరియాలో ఇంకొకటి పెడతామని చెప్పి ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఇంకోటి అక్కడ పెడతామని చెప్పేసి అది అక్కడికి పోతుంది, ఇక్కడ లేనటువంటి పరిస్థితి. ఇవన్నీ తీసుకుపోయి బయట పెడతా ఉన్నారు. అంటే ముందు చూపుతో ఇప్పుడు కా అసలు ప్లేసే లేదు. కృష్ణసాగర్లో ఒక పది ఎకరాలు ఇచ్చారు పాలిటెక్నిక్ కాలేజీకి, పది ఎకరాలు అది కూడా లేదు. ఐటీఐ కాలేజీ సంబంధించిన ప్లేసులకు పట్టపోయి పెడతా ఉన్నారు. అదే ఇక్కడ ఉంటే రేపు భవిష్యత్తులో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చుకుంటే మనకి మన ఏరియా పిల్లలకి ఒక ఎడ్యుకేషన్ హబ్ లెక్క ఉంటుంది ఈ ప్రాంతం అంతా అనేటువంటి ఆలోచనతో గురుకుల పాఠశాలలు, నవోదయ పాఠశాల, పాలిటెక్నిక్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, ఇంకా భవిష్యత్తులో ఇంకేమన్నా తీసుకొచ్చుకున్నా కానీ మనకి బాగుంటుంది. ఇది ఇదంతా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేని ఏరియా, మనకి ఎయిర్ పొల్యూషన్ ఉండదు. అక్కడ మనకి రైల్వే లైన్ దగ్గర ఉంది, మెయిన్ రోడ్డు దగ్గర ఉంది. మనకి ఇవాళ పిల్లలు ఎట్లుంటారంటే గూగుల్లో సెర్చ్ చేసుకొని కాలేజీ మెయిన్ రోడ్డు ఉందా లేకపోతే రైల్వే లైన్ ఉందా అని సెర్చ్ చేసుకొని పిల్లలు జాయినింగ్కి వస్తారు తప్ప లేకపోతే రారు. కొత్త కాలేజీలు ఇంతకుముందు చాలా కాలేజీలలో పెడితే అసలు పిల్లలు జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. కానీ మన మనుగూరులో పెట్టినటువంటి కాలేజీకి ఫుల్ స్ట్రెంత్ వచ్చారు, ఇమీడియట్గా జాయిన్. ఎందుకంటే మనకు అన్ని వాతావరణం బాగుంది అనేటువంటి ఆలోచనతో అందరూ వచ్చారు. ఇటువంటి కాలేజీని కూని చేసి పడేసారు ఇక్కడ పెట్టకుండా. దాంతోపాటుగా సీతారామ ప్రాజెక్టు, సీతమ్మ బ్యారేజ్ ఇక్కడనే వేల కోట్లతో నడుస్తూ ఉంటే నేను ముఖ్యమంత్రి గారిని ఒక రోజు ఒక సందర్భంలో సరదా ఇట్లా కూర్చొని ఉన్నటువంటి సందర్భంలో ఒక మాట గుర్తు చేసిన, అయ్యా ముఖ్యమంత్రి గారు, మన ఉద్యమమే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం, మన నీళ్లు దోపిడీ జరుగుతుందనేటువంటి ఆలోచనతోని మనం ఉద్యమం చేసినాం. ఇటువంటి పరిస్థితుల్లో మా అశ్వాపురంలో సీతమ్మ సాగరు, సీతారామ ప్రాజెక్టు పెట్టేసి నీళ్లు తీసుకొని మనం ఎగువ ప్రాంతానికి తీసుకుపోతా ఉన్నాం. మరి మా అశ్వాపురానికి నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, మీ డిపిఆర్లో లేదు అని అంటే అది ఎట్లా లేకపోవటం ఏంటి అని చెప్పేసి ఇమీడియట్గా ఆలోచించి తక్షణమే దానికి ఆరు వందల కోట్ల రూపాయలకి ఇమీడియట్ ఎస్టిమేట్ తీసుకురామంటే ఇమీడియట్గా ఆరు వందల కోట్ల రూపాయలు ఎస్టిమేట్ తీసుకొస్తే నూట యాభై కోట్ల రూపాయలు ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చేసి దానికి అక్కడ నేను శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఏది మన మన దగ్గర ఉన్నటువంటి ఎర్రబొక్కల చెరువు దగ్గర నుండి మన మిట్టగూడెం దగ్గర నుండి మొదలు పెడితే మనం ప్రతి ఎకరాకి దగ్గర దగ్గర ముప్పై వేల ఎకరాకి అదనపు శాంక్షన్ ఇచ్చేసి అదనపు ఆయకట్టు కోసం, స్థిరీకరణ కోసం ముప్పై వేల ఎకరాలకి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి నీళ్లు రావాలనేటువంటి ఆలోచనతో దీన్ని మళ్ళీ తీసుకుపోయి మారెళ్ళపాడు దగ్గర, మారెళ్ళపాడు అనేది డిజాస్టర్ విలేజ్, అక్కడ ఎత్తైనటువంటి ప్రాంతం, అక్కడ మనం ట్యాంక్ పెట్టుకుంటే మిగతా ఏరియాలు అన్నిటి కూడా అక్కడ కెనాల్స్ ద్వారా పోతుందని చెప్పేసి మారెళ్ళపాడు ట్యాంక్ కొని మనం ఇమీడియట్ శాంక్షన్ తీసుకుంటే దానికి అతి లేదు గతి లేదు. ఈ రోజు వరకు ఆ కాంట్రాక్టర్ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. అట్లాగే రహదారులు అయితే చాలా రహదారులు మీకు తెలుసుగా, ఆ రహదారులు అయితే అడ్రస్ లేకుండా పోయినాయి, కమ్యూనిటీ హాల్స్ అడ్రస్ లేకుండా పోయినాయి. అట్లాగే మరి మన ఈ బ్రిడ్జిలుగా ఉండి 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 ఈ మధ్యకాలం లోతు వాగు అయిపోయింది, ఇసుక వాగు అయిపోయింది, ఇవి ఈ మధ్యకాలంలో స్టార్ట్ అయినాయి, రాళ్ళ వాగు పూర్తయింది. ఇక సెంట్రల్ లైటింగ్ అయితే అడ్రస్ లేకుండా పోయింది. సెంట్రల్ లైటింగు మరి ఇయాటి వరకు కాంట్రాక్టర్లను ఎవరిని కూడా పిలిచి అడిగేటువంటి పరిస్థితి లేదు. ఇక మన ఎమ్మెల్యే కథ ఎట్లున్నదంటే, మన ఎమ్మెల్యే ఒక్కడని కాదు, ఈ నియోజ ఈ ఈ జిల్లాకు సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేల కథ అట్లనే ఉంది. నలుగురు ఎమ్మెల్యేల కథ ఎట్లుందంటే వార్డు నెంబర్ కంటే ఎక్కువ, సర్పంచ్ కంటే తక్కువ. ఎందుకంటే మన సర్పంచ్ లెక్క నన్ను ఉంటే మన ఎమ్మెల్యే గారు వచ్చిందంటే గబుక్కున సర్పంచులు వస్తారు లోపలికి. సర్పంచ్లు చేస్తారంటే వచ్చేసి సార్ మా ఊర్లో ఈ సమస్య ఉంది, నీళ్ళు రావట్లేదు, లేదా కరెంటు కావాలి, రైతులకి ఈ సమస్య ఉంది అని చెప్పి చెప్పడానికి సర్పంచ్ లోన్కి వస్తారు. కానీ ఈ ఎమ్మెల్యేలకు అత్యంత సర్పంచ్ కంటే తక్కువ అని ఎందుకనంటే వీళ్ళు పోయి గేట్లోనే నిలబడతారు, వీళ్ళు గేట్లో నిలబడి ఉంటారు చక్కగా ఉండి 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 వీళ్ళ దిక్కులే దివాళ కూర్చోమనేటువంటి. ఈ పదిహేను వందల మందికి వచ్చే దాంట్లో ఇల్లు ఇస్తే దాంట్లో అనౌన్స్ చేసేది ఇరవై మంది. ఆ ఇరవై మంది నేనుంటున్నా, నువ్వు ఉంటావా, నువ్వు ఉంటావా అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వసూలు చేస్తూ ఉన్నారు. మన కళ్యాణపురంలో జరిగినటువంటి గ్రామ సభలో ఒక పిల్లగాడు అడిగిండు, ఎమ్మెల్యే గారు ఎవరు డబ్బులు తీసుకోవద్దు, డబ్బులు ఇవ్వద్దు అని చెప్పేసి అంటే ఇప్పటికే ముప్పై ముప్పై వేలు కలెక్షన్ చేసారు, మరి తిరిగి ఇస్తారని అన్నాడు. మరి ఏం చేస్తా, ఏం మాట్లాడలే. అట్లాగే మణుగూరులో బుత్తేలమ్మ నగర్లో జరిగేటువంటి గ్రామ సభలో మా సర్పంచ్ లేసి ఇన్ని రోజుల నుండి మీరేం అభివృద్ధి చేసిర్రు అని అడిగితే నువ్వేం చేసినావు అంటున్నాడు.
అంటే నేను ఇస్తేనేనా నువ్వు చేసేది, లేకపోతే సర్పంచులకు వేరే ఇది ఉంటుందా చెప్పండి? ఎమ్మెల్యేలు తీసుకొస్తేనే కదా, గవర్నమెంట్ నుండి నిధులు తీసుకొస్తేనే కదా. అందుకనే ఇంతకంటే సిగ్గుమాలిన పని జబ్బలు దరుచుకోవడం వీళ్ళంతా ఏది లేదు. కాళేశ్వరం పేరుతోని శ్వేతపత్రం అని, ఈ పత్రం అని, ఆ పత్రం అని చెప్పేసి శ్వేతపత్రాల పేరుతోని కాలయాపన చేసేది తప్ప ఈ సంవత్సర కాలంలో ప్రజాధనం అంతా దుర్వినియోగం చేసి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు తప్ప వీళ్ళు చేసింది ఏది లేదు. అందుకనే రైతాంగం అంతా కూడా ఈరోజు ఆత్మహత్యల బాట పట్టింది. మళ్ళీ పాత రోజులు మళ్ళీ వచ్చినాయి, గత గత రోజులు మళ్ళీ వచ్చినాయి. ఇవాళ రైతాంగానికి భరోసా లేదు. వీళ్ళు రైతు భరోసా పెట్టిరు. మళ్ళీ రైతు భరోసా అనేది పేరు పెట్టుకొని అంతకంటే సిగ్గుమాలిన పని ఏమైనా ఉందా? రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నమే లేదు. ఒక ఒక నెల ఆగితే వచ్చే నెల నుండి నాలుగు వేల